నమస్తే అండి. మనకు కొత్త ప్రాపర్టీ వచ్చిందండి. ఈ ప్రాపర్టీ వచ్చేసి రెండు వందల ముప్పై రెండు గజాలండి. Two thirty two square yards, G plus one house అండి. పార్కింగ్ కూడా చూడండి పెద్దగా ఉంటుంది. ఫ్లోరింగ్ వచ్చేసి మొత్తం కూడా గ్రానైట్ ఇచ్చారండి. ఇటు స్టెప్స్ వైపు కూడా స్టీల్ రైలింగ్ ఫిట్ చేశారు. అదేవిధంగా ఇటు వరండాలోని మొత్తం కూడా ఎలివేషన్లో పెద్ద టైల్స్ ఇచ్చారండి. ఇక్కడ ఇది వచ్చేసి మనకు బోర్ అండి, బోర్ విత్ మోటరు. అదేవిధంగా ఇది వాటర్ ట్యాంక్ అండి, మున్సిపల్ వాటర్ కోసం సంపు. పిల్లర్ కూడా ఫిఫ్టీన్ ఇంచెస్ పిల్లర్ అండి. ఇదంతా కూడా మనకు వరండాలోని ఎలివేషన్. ఇక్కడ ఫాల్ సీలింగ్లో కూడా లైట్లు ఫిట్ చేశారు. అదేవిధంగా ఇది వచ్చేసి మనకు మెయిన్ డోర్ అండి. ఇది ఈ మెయిన్ డోర్ కూడా టేక్ వుడ్తో చేశారండి. హౌస్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది, చాలా స్పేషియస్గా కూడా ఉంటుంది. ఇది లివింగ్ రూమ్ ప్లేస్ అండి. ఇదంతా ఫ్లోరింగ్ అయితే మొత్తం కూడా టైల్స్ ఇచ్చారు ఇంటి మొత్తం కూడా. అదేవిధంగా ఇటు వచ్చేసి మనకు ఈస్ట్ సైడ్ కూడా ఒక డోర్ ఇచ్చారండి. ఇది ఈస్ట్ సైడ్ డోర్ అండి. దీని పక్కనే మనకు యూపీవీసీ విండో ఇచ్చారండి. ఇది విండో కూడా చూడండి చాలా పెద్దగా ఉంటుంది. ఎదురుగా మనకు ఇది టీవీ షెల్ఫ్. ఈ హౌస్ వచ్చేసి two thirty two square yards north face house అండి. ఈ ఎదురుగా ఇదంతా కూడా మనకు డైనింగ్ ప్లేస్ అండి. అదేవిధంగా ఇది వచ్చేసి వాష్ ఏరియా అండి. ఇక్కడ టైల్స్ కూడా ఇక్కడ పేస్ట్ చేశారు చూడండి. హౌస్ అయితే చాలా అంటే చాలా స్పేషియస్గా ఉంటుంది. మీకు వీలుంటే ప్లీజ్ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఇది వచ్చేసి మనకు పూజ రూమ్ అండి. పూజ రూమ్ కూడా చాలా స్పేషియస్గా ఉంటుంది చూడండి. కింద డబల్ బెడ్రూమ్ అండి. అదేవిధంగా ఫస్ట్ ఫ్లోర్ వచ్చేసి త్రిబుల్ బెడ్రూమ్. ఇక్కడ చూడండి ఇదంతా కూడా మనకు కిచెన్ రూమ్ అండి. కిచెన్ కూడా చాలా స్పేషియస్గా ఉంటుంది. మనకు త్రీ సైడ్స్ కూడా షెల్ఫ్లు ఇచ్చారు. అదేవిధంగా సబ్జా కూడా ఇచ్చారండి. మనకు ఎక్స్ట్రా ఏమన్నా సామాన్లు ఉన్నా కూడా పైన స్టోర్ చేసుకుంటానికి టైల్స్ కూడా పై వరకు పేస్ట్ చేశారండి. అదేవిధంగా అక్కడ కిచెన్కు కూడా డోర్ ఇచ్చారండి అటు వాష్ ఏరియాకి వెళ్తానికి. ఇదంతా కూడా మనకు లివింగ్ రూమ్ ప్లేస్. ఇదంతా చాలా స్పేషియస్గా ఉంటుంది చూడండి. గ్రౌండ్ ఫ్లోర్ వచ్చేసి డబల్ బెడ్రూము, హాలు, కిచెన్ అండి. ఫస్ట్ ఫ్లోర్ మాత్రం త్రిబుల్ బెడ్రూమ్ అండి. ఇది వచ్చేసి ఫస్ట్ బెడ్రూమ్. ఇది కలర్స్ ఇంకా కస్టమర్ చాయిస్కి ఇస్తున్నారు. టూ సైడ్స్ కూడా మనకు విండోస్ ఇచ్చారండి. ఈ రూమ్ కూడా చూడండి చాలా అంటే చాలా స్పేషియస్గా ఉంటుంది. రెండు బెడ్రూమ్స్ కూడా రెండిట్లో అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారండి.
ఇదంతా కూడా మనకు ఫస్ట్ బెడ్రూమ్. ఇది షెల్ఫ్లు కూడా ఎక్కువనే ఇచ్చారు చూడండి. ఇది అటాచ్డ్ వాష్రూమ్ అండి. ఇందులో వెస్ట్రన్ కమోడ్ వస్తుంది. సామాన్లు ఉండటం వల్ల లాకేశారండి. ఈ రూమ్లో లో రూఫ్ కూడా ఇచ్చారు చూడండి. అదేవిధంగా ఇదంతా కూడా మనకు డైనింగ్ ఏరియా ప్లేస్. ఇది వచ్చేసి సెకండ్ బెడ్రూమ్ అండి. ఈ బెడ్రూమ్ కూడా చూడండి, చాలా అంటే చాలా స్పేషియస్గా ఉంటుంది. షెల్ఫ్లు కూడా ఎక్కువనే ఇచ్చారండి. వెంటిలేషన్ కూడా ఏం ప్రాబ్లం లేదండి. ఇందులో కూడా అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారు. ఇది కూడా లాకేశారండి. ఈ టూ బెడ్రూమ్స్లో కూడా వెస్ట్రన్ కమోడ్ ఇస్తున్నారు. బెడ్రూమ్ కూడా చూడండి, చాలా అంటే చాలా స్పేషియస్గా ఉంటుంది. ఇది గ్రౌండ్ ఫ్లోర్లో డబల్ బెడ్రూమ్, హాల్, కిచెన్ అండి. ఫస్ట్ ఫ్లోర్ వచ్చేసి మనకు త్రీ బెడ్రూమ్స్ అండి. ఇదంతా కూడా డైనింగ్ ఏరియా. అదేవిధంగా ఇది వచ్చేసి మనకు మొత్తం కూడా లివింగ్ రూమ్ ప్లేస్ అండి. హౌస్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ హౌస్ వచ్చేసి మనకు కాప్రాలో ఉందండి. ఇది GHMC కిందికి వస్తుంది. ఇది ఏఎస్ రావు నగర్ దగ్గరగా ఉంటుందండి. అదేవిధంగా ఇది ఈస్ట్ సైడ్ అండి. చుట్టూ కూడా సెట్ బ్యాక్ ఇచ్చారు. ఇది కిచెన్లో నుంచి వాష్ ఏరియాకి వెళ్తానికి డోర్ అండి. అదేవిధంగా ఇక్కడ వాష్ ఏరియా ఇచ్చారు చూడండి. ఇది వచ్చేసి మనకు బ్యాక్ సైడ్ అండి, అంటే సౌత్ సైడ్. హౌస్కి అయితే చుట్టూ కూడా సెట్ బ్యాక్ ఇచ్చారండి. పక్కా వాస్తు ప్రకారం కట్టారు. లోన్ కూడా వస్తుందండి. ఇదంతా కూడా మనకు పార్కింగ్ ప్లేస్. పార్కింగ్ ప్లేస్లో కూడా చూడండి, చాలా స్పేషియస్గా ఉంటుంది. అదేవిధంగా ఇక్కడ స్టెప్స్ కింద కూడా మనకు వాష్ ఏరియా ఇచ్చారు. ఇది Lift provision అండి. ఇక్కడ గోడ ఉంది. ఆ గోడ తీసేస్తే మనకు లోపల లిఫ్ట్కు సరిపోని ప్లేస్ ఉందండి. ఇక్కడ యూజ్ చేయట్లేదని గోడ పెట్టారు. అదేవిధంగా ఇది వచ్చేసి మనకి ఎక్స్ట్రా వాష్రూమ్ ఇచ్చారండి ఇక్కడ అవుట్ సైడ్. ఇక్కడ కూడా చూడండి, ఫ్లోరింగ్ అయితే మొత్తం కూడా గ్రానైటే చేశారండి. ఈ హౌస్కు Lift provision కూడా ఉంది. కావాలంటే లిఫ్ట్ కూడా ఫిట్ చేసి ఇస్తారండి. లేదు అంటే తర్వాత యూజ్ చేసుకోవచ్చు. ఈ స్టెప్స్ వచ్చేసి మనకు ఫస్ట్ ఫ్లోర్కి. ఈ స్టెప్స్లో కూడా ఫ్లోరింగ్ అంతా గ్రానైట్ ఇచ్చారండి. స్టీల్ రైలింగ్ కూడా ఫిట్ చేశారు. ఇది ఫస్ట్ ఫ్లోర్లో బాల్కనీ అండి. ఈ బాల్కనీలో కూడా చూడండి, ఫాల్ సీలింగ్ చేశారు. ఎలివేషన్లో కూడా మొత్తం పెద్ద టైల్స్ ఇచ్చారండి. ఇది మెయిన్ డోర్ అండి. ఇది టేక్ వుడ్తో చేసింది. ఈ ఫ్లోర్లో త్రీ బెడ్రూమ్స్ ఇచ్చారండి. ఇదంతా కూడా మనకు లివింగ్ రూమ్ ప్లేసు. ఫ్లోరింగ్ అయితే మొత్తం కూడా టైల్సే ఇచ్చారండి. స్పేస్ చూడండి, చాలా స్పేషియస్గా ఉంటుంది లివింగ్ రూము. విండో కూడా చాలా పెద్దది ఇచ్చారండి, యూపీవీసీ విండో. ఇది వచ్చేసి మనకు టీవీ షెల్ఫ్ ఇక్కడ. ఇదంతా కూడా ఫాల్ సీలింగ్ అండి. ఫాల్ సీలింగ్లో కూడా లైట్లు ఫిట్ చేశారండి. ఇంకా కలర్స్ ఒక్కటి వేయలేదండి, కస్టమర్ చాయిస్ కోసం ఇస్తున్నారు. ఈ హౌస్ ప్రైస్ వచ్చేసి కోటి తొంభై లక్షలు చెప్తున్నారండి. ఇది నార్త్ ఫేస్ హౌస్ అండి. ఈ ఫ్లోర్లో ఫస్ట్ బెడ్రూమ్ అండి ఇది. ఇదంతా చూడండి, చాలా స్పేషియస్గా ఉంటుంది. మనకు షెల్ఫ్లు కూడా ఎక్కువనే ఇచ్చారండి. రూమ్ కూడా చూడండి, చాలా స్పేషియస్గా ఉంటుంది. ఈ త్రీ బెడ్రూమ్స్ కూడా త్రీ అటాచ్డ్ వాష్రూమ్స్ ఇచ్చారండి.
అదేవిధంగా వెంటిలేషన్ కోసం యూపీవీసీ విండో ఇచ్చారు. ఇది వచ్చేసి అటాచ్డ్ వాష్రూమ్ అండి. చాలా స్పేషియస్గా ఉంటుంది చూడండి. ఇందులో మనకు వెస్ట్రన్ కమోడ్ ఇస్తున్నారు. ఇక్కడ మూడు బెడ్రూమ్లకు కూడా మూడు అటాచ్డ్ వాష్రూమ్లు ఇచ్చారండి ఈ ఫ్లోర్లో. చాలా స్పేషియస్గా ఉంటుంది చూడండి. ఇదంతా కూడా మనకు లివింగ్ రూమ్ ప్లేస్ ఇది. అదేవిధంగా ఇటు వచ్చేసి రెండు బెడ్రూమ్స్, డైనింగ్ స్పేస్ అవన్నీ ఇచ్చారు. ఇది సెకండ్ బెడ్రూమ్ అండి. ఇది డోర్స్ కూడా ఆల్రెడీ ఫిట్ చేశారండి. ఇంకా ట్యాప్స్, షవర్ అవి ఫిట్ చేయలేదు, చేసిస్తారు. ఇది సెకండ్ బెడ్రూమ్ అండి. సెకండ్ బెడ్రూమ్ కూడా చూడండి, చాలా స్పేషియస్గా ఉంటుంది. వెంటిలేషన్ కూడా ఏం ప్రాబ్లం లేదండి. ఇదంతా ఫాల్ సీలింగ్ అండి. అదేవిధంగా ఈ బెడ్రూమ్లో కూడా చూడండి, అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారు. ఇది అటాచ్డ్ వాష్రూమ్ అండి. అదేవిధంగా ఇందులో వాల్ మిక్చర్ కూడా ఇచ్చారు చూడండి. మంచి క్వాలిటీ మెటీరియల్ యూజ్ చేశారండి. మూడు బెడ్రూమ్లో కూడా అటాచ్డ్ వాష్రూమ్స్ ఇచ్చారు. ఇదంతా కూడా మనకు సెకండ్ బెడ్రూమ్ అండి ఇది. అదేవిధంగా ఇక్కడ ఎదురుగా వచ్చేసి ఇది వచ్చేసి మనకు ఇదంతా లివింగ్ రూము. ఇది డైనింగ్ ఏరియా అండి. ఇక్కడ ఇదంతా కూడా మనకు డైనింగ్ ఏరియా. డైనింగ్ ఏరియా కూడా చూడండి స్పేషియస్గానే ఉంటుంది. ఇటు వచ్చేసి పూజ రూము, కిచెన్ ఇచ్చారండి. ఇది పూజ రూమ్ అండి. ఇది పూజ రూమ్ కూడా చూడండి స్పేషియస్గానే ఉంటుంది. మనకి ఇంకా కలర్స్ వేయలేదండి, కలర్స్ కస్టమర్ చాయిస్ కోసం ఇస్తున్నారు. అదేవిధంగా కిచెన్ వచ్చేసి ఓపెన్ కిచెన్ ఇచ్చారండి. మనకు త్రీ సైడ్స్ కూడా షెల్ఫ్లు ఇచ్చారు, సబ్జా కూడా ఇచ్చారు చూడండి. అదేవిధంగా ఇటు వచ్చేసి మనకు ఒక డోర్ ఇచ్చారండి ఈస్ట్ సైడ్ వాష్ ఏరియాకి వెళ్తానికి. ఇక్కడ వాష్ ఏరియా ఇచ్చారండి. అదేవిధంగా ఇది వచ్చేసి మనకు ఇదంతా కూడా మనకు ఓపెన్ కిచెన్ అండి. ఇదంతా చాలా స్పేషియస్గా ఉంటుంది. ఇంట్లో మొత్తం కూడా ఫాల్ సీలింగ్ చేసి ఫాల్ సీలింగ్లో లైట్లు ఫిట్ చేశారండి. అదేవిధంగా ఇది వచ్చేసి మనకు డైనింగ్ ఏరియా అండి ఇదంతా. ఇటు వచ్చేసి ఇక్కడ టైల్స్ పేస్ట్ చేసిన దగ్గర వాష్ బేసిన్ ఇస్తారండి. దీని ఎదురుగా ఇటు వచ్చేసి మూడో బెడ్రూమ్ అండి. ఇది థర్డ్ బెడ్రూమ్. ఈ బెడ్రూమ్ కూడా చూడండి చాలా స్పేషియస్గా ఉంటుంది. ఇదంతా షెల్ఫ్లు కూడా ఎక్కువనే ఇచ్చారండి. ఈ బెడ్రూమ్లో కూడా మనకు అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారు. ఇందులో లో రూఫ్ కూడా ఇచ్చారు చూడండి. బెడ్రూమ్ కూడా చూపిస్తున్నాను, చాలా స్పేషియస్గా ఉంటుంది. ఇంట్లో మొత్తం కూడా ఫాల్ సీలింగ్ చేసి లైట్లు ఫిట్ చేశారండి. ఇది అటాచ్డ్ వాష్రూమ్. ఇది ఈ అటాచ్డ్ వాష్రూమ్లో కూడా వెస్ట్రన్ కమోడ్ ఇస్తున్నారు. ఆల్మోస్ట్ వర్క్ మొత్తం కంప్లీట్ అయిందండి. మీరు లోన్ మీరు చేయించుకోవచ్చు, లేదంటే బిల్డర్ లోన్ కూడా చేయించిస్తారండి. ఇది పక్కా రిజిస్ట్రేషన్ హౌస్. ఇది GHMC కిందకి వస్తుందండి. దీని ప్రైస్ వచ్చేసి కోటి తొంభై లక్షలు చెప్తున్నారు, నెగోషియబుల్ ఉందండి. రెండు వందల ముప్పై రెండు గజాలు, two thirty two square yards అండి. North face G plus one house. Ground floor వచ్చేసి double bedroom, hall, kitchen. First ఫ్లోర్లో వచ్చేసి మనకు త్రీ బెడ్రూమ్స్ ఇచ్చారండి.
మనకు చుట్టూ హౌజెసే ఉన్నాయి, ఉండొచ్చు. ఇంటి ముందు కూడా మనకు థర్టీ ఫీట్ రోడ్ అండి. ఇది సెట్ బ్యాక్ ఇచ్చారు చూడండి. ఆ లాస్ట్కు వాష్ ఏరియా కూడా ఇచ్చారు. ఇక్కడ ఫ్లోరింగ్ అంతా కూడా గ్రానైట్ ఇచ్చారండి. అదేవిధంగా ఈ స్టెప్స్ వచ్చేసి మనకు టెర్రస్ మీదకండి. ఇక్కడ కూడా స్టీల్ రైలింగ్ అయిపోయింది చూడండి. మీకు వీలుంటే ప్లీజ్ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీరు ఒకవేళ హౌస్ చూడాలి అనుకుంటే వన్ డే బిఫోర్ మాకు కాల్ చేస్తే హౌస్ విజిట్ చేపిస్తానండి. ఫోన్ నెంబర్ వచ్చేసి eight five double zero eight five double two double seven అండి. ఇది లిఫ్ట్ ప్లేస్ అండి, ఇక్కడ క్లోజ్ చేశారు. ఫోన్ నెంబర్ వచ్చేసి eight five double zero eight five double two double seven అండి. మీకు వీలుంటే ప్లీజ్ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. ఇక్కడ థౌజండ్ లీటర్వి రెండు వాటర్ ట్యాంక్స్ ఇస్తారండి. చుట్టూ హౌజెసే ఉన్నాయండి, ఉండొచ్చండి, రెంట్ కూడా వస్తుంది. Thank you అండి, thank you for watching. నమస్తే.